హలో నమస్తే అండి. ఇప్పుడు కల్లంగరికాయ మనము రెడ్ కలర్ ఉండేదంతా పండు తింటాము. పండు తిన్నాక తెల్లగా ఉంటుంది కల్లంగరి పండు. రెడ్ అంతా వచ్చినాక కింద అది కండ, దాన్ని కానీ మనము చట్నీ చేసుకోవచ్చు. అట్లా ఉంటుంది కదా, దాన్ని పడేయకోకుండా చట్నీ చేస్తే దోసకాయ చట్నీ ఉన్నట్లు ఉంటుంది, చాలా బాగుంటుంది, అన్నిటికీ వాడుకోవచ్చు. చూడండి, ఇది మీరు విన్నారో లేదో కానీ మనం దేన్ని కానీ పడేసేట్లు లేదు, దాన్ని కానీ ఉపయోగించుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేపుకున్నాను, చింతపండు, నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నా, కొత్తిమీర, తగినంత ఉప్పు. కల్లంగరికాయ చలువ కదా, మనం చట్నీ కానీ చేసుకుని తినచ్చు. నేను తర్వాత కానీ రెడీ చేసుకున్నా, 2 నిమిషాల్లో చట్నీ రెడీ. చూడండి, దోసకాయ చట్నీ అన్నట్లు ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం అన్నిటికీ వాడుకోవచ్చు, చపాతీ కంట అన్నిటికీ. ఏమంటే పడేయకోకుండా మనము వాడుకుంటాం కదా, దానికి మనకు సంతోషం అవుతుంది. ముందు అందరూ అది పడేస్తూ ఉంటారు, అయితే ఇది నేను ఇట్లా ట్రై చేసినాను, బాగుంది. చూడండి, నేను వేడన్నానికి నెయ్యి వేసుకొని తింటున్నా. చెప్పే కన్నా మనం తింటుంటే ఆ రుచి చాలా బాగుంటుంది. మనము ఏ కూరగాయలు ఏ పండ్లు కానీ వేస్ట్ చేయరాదు, దాంట్లోనే అమృతం ఉంటుంది. చూడండి, చట్నీ చేసుకుంటున్నా, అన్నం కలుపుకొని తింటున్నా. మీరు కానీ చపాతీకి అన్నిటికీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కల్లంగరికాయ కండతో చట్నీ రెడీ.